ప్రేజలాడయ్య గారు, చాలామంది ఉన్నవాడు అనువాడు అని ప్రార్థన చేస్తూ ఉంటాం. నిర్గమ కాండం మూడవ అధ్యాయం పద్నాలుగులో నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నానని ఉంది కదా. ఉన్నవాడు ఒకటి, రెండు అనువాడు, ఇవి రెండు పదములు ఇవి రెండు పదములా లేక ఒక పదమా? ఉన్నవాడు ఒక్కటే అయితే అనువాడు ఎందుకుంది? రెండు పదాలు ఉంటే అనువాడు అని ఎందుకు చెప్పారు? అక్కడ కలుగును గాక అని పలికి ఈ సృష్టిని చేశాడు గనుక ఆయన అనువాడై ఉన్నాడు అంటున్నారు. ఇంగ్లీష్ బైబిల్లో దీనికి అర్థం చూడకూడదట. హెబ్రూస్ నుండి డైరెక్ట్గా తర్జుమా అయ్యింది కనుక ఇంగ్లీష్ మీనింగ్ చూడకుండా చూడకండి అంటున్నారు. దయచేసి ఓఫీర్ గారి ద్వారా ఈ ప్రశ్నకు జవాబు చెప్పించగలరు.
ఇప్పుడు ఉన్నవాడను అనువాడు నన్ను మీ దగ్గరికి పంపించాడు అని చెప్పమన్నాడు.
కేజియా.
ఎవరయ్యా నీతో మాట్లాడిన వాడెవరు, నిన్ను మా దగ్గరికి పంపిన వాళ్ళు ఎవరు, ఆ దేవుడు ఎవరు అని ఇశ్రాయేలీయులు అడిగితే నువ్వు చెప్పాల్సిన సమాధానం ఇది. ఉన్నవాడు అనువాడు పద్నాలుగు, నేనున్నవాడను అనువాడు,
అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను.
మరియు ఆయన ఉండును ఉండు ననువాడు ఉండు ననువాడు నన్ను మీ వద్దకు పంపెను అని ఇశ్రాయేలీయులతో చెప్పమన్నాడు.
వాడు మీ యొద్దకు నన్ను పంపెనని ఉండు నన్ను.
ఇప్పుడు యేసు ప్రభువు వారు భూమి మీదికి రాకముందు, అవతరించకముందు దేవుడు అంటే ఏంటో పరిపూర్ణమైన జ్ఞానం మానవ జాతికి లేదు, ఇశ్రాయేలీలకు కూడా లేదు. పరిపూర్ణ జ్ఞానము క్రీస్తు ప్రభువుని బట్టే వచ్చింది. ఆ ఇశ్రాయేలు కూడా గందరగోళమే, సరిగ్గా తెలియదు వాళ్ళకి. దేవుడంటే మహాభయంకరుడు, మహా గొప్పవాడు, అనంతుడు అని మనం వర్ణించలేనంత అద్భుత పరిశుద్ధుడని, శక్తివంతుడని ఆయన గురించి వాళ్ళు అనుకుంటారు. కానీ దేవునిలో ఉన్న త్రిత్వం అనే సంగతి వాళ్ళకి తెలియదు. ఇంటర్నల్ స్ట్రక్చర్ మూడు భాగాలు ఉంటాయనే సంగతి వాళ్ళకి తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మోషే అడుగుతున్నాడు, నువ్వెవరు అయ్యా, నీ పేరేమిటి వాళ్ళు అడుగుతారు కదా అని అంటే, అప్పుడు ఆయన అన్నాడు, నాకు పేరేమిటి అసలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పేరేమిటి, పేరేమి. ఇప్పుడు పదమూడులో దేవుడు మీ పితరుల దేవుడు మీ వద్దకు నన్ను పంపిన వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేను ఏమి చెప్పాలి అంటే, పేరు అక్కరలేని వాడను నేను. ఇప్పుడు ఈ స్టూడియోలో కొంతమంది ఉన్నారు, బ్రాడ్కాస్ట్ చేస్తున్న టెక్నికల్ పనిచేస్తున్న పిల్లలు ఉన్నారు, మీరున్నారు, నేను, అందరూ. ఎవరినైనా పిలవాలంటే పేరు పెట్టి పిలవాలి. ఓ మనిషి ఇట్రా అన్నాను అనుకోండి, ఓ మనిషి అంటే మనుషులందరూ వస్తారు.
అవు.
అలా కాకుండా ఫలానా పేరు పెట్టి పిలిస్తే అప్పుడు స్పష్టత ఉంటుంది, నేను అతనితోనే వ్యవహారం ఏదో చేయవచ్చు. ఇప్పుడు దేవుళ్ళలాగా మనుషులలాగా వందల మంది వేల మంది దేవుళ్ళు ఉంటే వాళ్ళకు పేరు అవసరం. ఓ దేవా అని పిలిస్తే ఏ దేవుడు రావాలి? కోటి మంది ఉన్నారు. మరి అనే పరిస్థితి లేదు.
ఓకే.
మనుషులైతే కోట్ల మంది ఉన్నారు, అందులో ఒక మనిషిని పిలవాలంటే పేరు అవసరం. దేవుడు అనేవాడు ఒకడే ఉన్నాడు, రెండో వాడు లేడు. కనుక దేవుడా అని పిలిస్తే వచ్చేవాడు ఒకడే, కానీ పలికే వాళ్ళు వంద మంది పది మంది లేరు అలాగా. కనుక అనేక మంది ఉన్నప్పుడు ఒకే కేటగిరీకి చెందిన వారు అనేక మంది ఉన్నప్పుడు పేరు కావాలి, కానీ నా కేటగిరీలో నేను ఒక్కడినే ఉన్నప్పుడు పేరు ఎందుకు? గనక ఉన్నాను, ఉన్నవాడను, అనువాడను అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఉన్నాను అంటున్నాడు కదా, ఎప్పుడు ఉన్నావు అంటే అన్ని సమయములలో ఉన్నాను. ఎక్కడ ఉన్నావు? అన్ని స్థలములలో, అన్ని స్థలములలో అన్ని కాలములలో. అంటే నేను లేని కాలము లేదు, నేను లేని స్థలము లేదు. అంతటా అన్ని స్థలముల్లో అన్ని కాలముల్లో ఉన్నవాడను కనుక ఉన్నవాడని అన్నాడు. వన్ మోర్ థింగ్, ఇప్పుడు మనం ఉన్నాం, ఒక వందేళ్ల కిందట మనం లేము,
అవును.
ఇంకో వందేళ్ళు అయిపోతే మనం ఉండం. కానీ మనం లేకముందు కూడా ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఇంకో వందేళ్ళు అయ్యాక కూడా ఉంటాడు. కనుక ఎల్లప్పుడూ ఉండుట, అంతటా ఉండుట అనేది దేవుని ప్రత్యేక లక్షణం. అంతకన్నా నాకు ఇంకో పేరెందుకు? అది ఒక పాయింట్. ఉండును అనువాడు అన్నాడు. మళ్ళీ ఉండును అనువాడు అంటే అర్థం ఏంటంటే, ఇంతవరకు ఉన్నవాడనైతే నేను ఉండనే ఉన్నాను, లేనివి కూడా ఉండేటట్టు చేసేవాడను. ఒకప్పుడు గాలి లేదు, గాలిని ఆయన ఉండేటట్టు చేశాడు. పంచభూతాలు ఏవీ లేవు, నక్షత్ర మండలాలు లేవు, గ్రహమండలాలు లేవు, ప్రాణికోటి జీవరాశులు లేవు, ఇప్పుడు ఉన్నాయి. మళ్ళా రేపు లేకుండా పోతాయి. అయితే ఉన్న కాసేపైనా అవి ఉంటాయిలే అని ఆయన అన్నాడు కనుకనే అవి ఉన్నాయి. నేనేమో ఎల్లప్పుడూ ఉన్నవాడను, నేను చెప్పినందుకు ఇంకా కొన్ని కూడా ఉంటాయి అనేవాడను నేనని పరిచయం చేయిపోయి, ఇంకా నా పేరు వేరే. మనుషులైతే ranjith ophir, మార్క్ బాబు అని చెప్పుకున్నట్టుగా నాకు మానవులకు ఉన్నటువంటి పేరు ఎందుకురా, నా కేటగిరీలో ఇంకొకడు ఉంటే కదా అన్న పాయింట్ అక్కడ ఆయన చెప్తా ఉన్నారు. అది విషయం.
ఓకే.